Ovarian cysts అని కనిపించినప్పుడు స్కాన్లో ట్రీట్మెంట్ అవసరమా? కొన్నిసార్లు ఎటువంటి లక్షణాలు లేకుండా కూడా నార్మల్గా రొటీన్గా అల్ట్రాసౌండ్ స్కాన్కి వెళ్ళినప్పుడు ఓవేరియన్ సిస్ అని కనపడుతూ ఉంటాయి. ఇవి నీటితో ఫిల్ అయి ఉన్న నీటి బుడగల్లాగా ఉన్న సిస్ ఇటువంటివి ఉన్నప్పుడు 1 నుంచి 2 నెలల వరకు దానంతటికి అది తగ్గిపోవటం కోసం మనం వెయిట్ చేయొచ్చు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండి పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉన్నా, పీరియడ్ లేట్ అయినా, పీరియడ్ వచ్చినప్పుడు కొంచెం కొంచెంగా స్పాటింగ్ అవుతున్నప్పుడు ఈ సిస్ కనపడినప్పుడు కొన్నిసార్లు వీటికి మెడిసిన్స్ వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లానే ఈ ఓవేరియన్ సిస్, ఎండోమెట్రియాటిక్ సిస్ లాంటివి ఉండి పీరియడ్స్ అప్పుడు విపరీతమైన నొప్పి వస్తున్నప్పుడు కూడా మీరు దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సిస్ట్ సైజ్ పెద్దగా ఉన్న, ఎక్కువ నంబర్లో ఉన్నప్పుడు సర్జరీ అవసరం పడే అవకాశం ఉంది. లాప్రోస్కోపీ ప్రాసెస్ ద్వారా ఈ సిస్ మనం రిమూవ్ చేయొచ్చు. ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి ఫాలోఅప్లో ఉండండి.